ఈరోజు DD9 వార్త చూసుకున్నట్టయితే మేమింతే మారమంతే, ఎవరు ప్రశ్నించినా భౌతిక దాడులకు వెనుకాడం, అధికారులంతా మా వెంటే ఉన్నారు, ఎవరు ఏమి రాసినా మమ్మల్ని ఏమీ చేయలేరు, ఏజెన్సీ చట్టాలు మా నోట్ల కట్టలకు తలొగ్గాల్సిందే బెదిరిస్తున్న భూమాఫియా కేటుగాడు. భూదందాలు చేస్తాం, కబ్జాలు చేస్తాం, ఎవడు ఏం చేయలేడని చెప్పేసి ఈ కేటుగాడు ఎవడో బెదిరిస్తున్నట్ట. ఇక DD9లో అయితే ఈ వార్త రాసిండ్రు, ఏందో చూద్దాం. ఇది ఏజెన్సీ చట్టాలు గిరిజనేతరులకు చుట్టాలుగా మారాయి. అడ్డగోలు భూదందాలు చేస్తూ గిరిజన భూములను దోచుకునే పనిలో పడ్డారు. అవినీతి అధికారులు ఉన్నంతకాలం మమ్మల్ని ఏమీ చేయలేరని సవాల్ విసురుతున్నారు. రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన చట్టాలను అపహాస్యం చేస్తున్నారు పాపాల భైరవులు. అక్రమంగా సంపాదించిన ధనంతో భూపట్టాల మార్పిడికి పాల్పడుతూ బతుకున్న వారికి మరణ ధృవీకరణ పత్రాలు సృష్టించి భూదందాలు చేస్తున్న అధికారులు మాత్రం వారిని అదుపు చేయడంలో విఫలమవుతున్నారని చర్చ బలంగా నడుస్తుంది. ఏకంగా రిపబ్లిక్ డే రోజున మరణ ధృవీకరణ పత్రాన్ని సృష్టించారంటే మాఫియా మారణకాండ ఏ విధంగా సాగుతుందో తెలుస్తుంది. తప్పుల మీద తప్పులు చేస్తున్న అధికారులు చేసే తప్పును కూడా సరిగ్గా చేయలేకపోవడంతో హాస్యాస్పదంగా మారింది. సెలవు దినాల్లో కూడా మరణ ధృవీకరణ పత్రాలు సృష్టిస్తున్నారంటే ఎంతటి దందా చేస్తున్నారో అర్థమవుతుంది. ఇది మరెక్కడో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులో జరిగిన సంఘటన. గత వారం రోజుల నుంచి నేను ఒక భూమి విషయంలో వార్త రాస్తున్నాను. నాకు కూడా నన్ను డైరెక్ట్గా నన్ను కాదు, మా బాబాయ్కి కాల్ చేసి నన్ను చంపేస్తా అని ఆ కేటుగాడు బెదిరింపులకు పాల్పడ్డాడు. అయినా నేను ఎక్కడా భయపడలేదు, భయపడను కూడా. ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఈ కేటుగాళ్ళు ప్రభుత్వ అమాయకుల ఆదివాసీలను అడ్డం పెట్టుకొని అక్రమంగా పట్టాలు పొంది ఏంటి వీళ్ళనైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎంత దూరమైనా వెళ్తుంది ఈ విషయంలో. ఆర్డీఓ గారు విచారణ చేయాలి, జిల్లా కలెక్టర్ గారు విచారణ చేయాలి ఈ విషయంలో. ఎవరు ప్రశ్నించినా భౌతిక దాడులకు వెనకాడం, అధికారులంతా మా వెంటే ఉన్నారు, ఎవరేం రాసినా మమ్మల్ని ఏం చేయలేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏజెన్సీ చట్టాలకు మా నోట్ల కట్టలకు తలొగ్గాల్సిందే బెదిరిస్తున్న ఇక భూకేటుగాడు. దీన్ని కంటిన్యూషన్ చూద్దాం ఒకసారి. రెవెన్యూ శాఖ అధికారుల తీరు హాస్యాస్పదంగా మారుతుంది. భూ కబ్జాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని ప్రజలు చర్చించుకుంటున్న పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రభుత్వ గిరిజనుల భూములకు అడ్డుగోలు పష్టాలు సృష్టించి దండుకుంటున్న వారిపై చర్యలు తీసుకోకుండా ఉదాసీనంగా వ్యవహరించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 49/46 సర్వే నెంబర్లు అక్రమాలు జరిగాయని ఆధారాలతో సహా బయట పెడితే ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఏంటని ప్రజా సంఘాలు మండిపడుతున్నాయి. ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూములు లేవని చెబుతున్న అధికారులు ప్రభుత్వ భూములన్నీ అన్యాక్రాంతం అవుతుంటే రక్షించాల్సిన గురుతర బాధ్యత కలిగిన అధికారులు మౌనం వహించడం పట్ల ఆంతర్యం ఏమిటనే ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. ప్రశ్నించే వారిపై బెదిరింపులు, మనుగూరులో జరుగుతున్న భూదందాపై కథనాలు రాస్తున్న విలేకరులు, నిజాలు వెలికి తీస్తున్న జర్నలిస్టులపై భూమాఫియా కేటుగాళ్లు బెదిరిస్తున్నట్లయితే సమాచారం. ఓ రాజకీయ నాయకుడి వద్ద మీ విలేకరి మా జోలికి వచ్చాడు అంటే భౌతిక దాడులకు పాల్పడతామని హెచ్చరించినట్లు తెలుస్తుంది. ఉన్నత న్యాయస్థానాలు విలేకరులకు స్వేచ్ఛను కలిగిస్తే ఆ హక్కులను కూడా రూపుమాపే విధంగా మాఫియా పాల్పడుతుందంటే ఎంతకు బరితెగించారో తేటతెల్లమవుతుంది. ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులు అంగబలాన్ని కూడా కూడగట్టుకొని వ్యవస్థీకృత నేరాలు చేస్తున్న ఎవరు పట్టించుకోకపోవడంపై వీరు ఆడింది ఆటగా పాడింది పాటగా కొనసాగుతుంది. భూమాఫియా చేసే వ్యక్తులపై సంబంధిత అధికారులు చర్యలు చేపట్టకపోతే వారి విశ్వసనీయతపై పలు అనుమానాలు రాక తప్పదు. రిపబ్లిక్ డే జనవరి 26, చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తారు ఆ రోజు సెలవు దినం అని చెప్పేసి. ఫిష్ మార్కెట్, మటన్ మార్కెట్ అన్నీ మొత్తం బంద్ ఉంటాయి. ఆ రోజు ప్రభుత్వ సెలవు దినం. ఆ రోజు తప్పు చేసిన వాళ్ళు ఎట్టాగో చేసిండ్రు, కనీసం సెలవు దినంలో అది రిపబ్లిక్ డే, పబ్లిక్ హాలిడే, ఆ రోజు ఎట్లా చేస్తారు మీరు? కనీసం చూసుకోవద్దా చేసేటప్పుడైనా? 100 గద్దలు 100 దెబ్బలు తిన్న కాకి రాబందు ఒక గాలివానకు సచ్చినట్టు ఇక ఇట్లనే ఉంటుంది. ఇక తప్పు చేసినోడు ఏడైనా బరాబర్ అయితే దొరుకుతాడు. కాబట్టి ప్రభుత్వ భూముల్ని ఎక్కడున్నా సరే ఇట్లా ఇక పెద్దలు గద్దల్లాగా ప్రభుత్వ భూములను అయితే తన్నుకపోతుండ్రు. ఇక అయ్యా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఈ ప్రభుత్వ భూముల మీద వీటి మీద సర్వే చేసి ఒకసారి మీరు పూర్తిగా విచారణ, ఇక బతుకున్నామని కూడా చంపేసిండ్రు ఈడ. ఇక ఈ వార్తలో చూడొచ్చు మనం, ఇక బతుకున్న మహిళను కూడా చంపేసిండని చెప్పేసి రాసిండు ఇక్కడ. ఇక ఇదేంది కథ అనేది, బతికున్న వారికి మరణ ధృవీకరణ పత్రాలు సృష్టించి భూదందాలు చేస్తున్నారంట. ఇక బతుకున్న వాళ్ళను కూడా చంపేసి భూదందాలు చేస్తున్నారంటే వాళ్ళ మాఫియా ఎంత భయంకరంగా ఉందో. ఇక వీళ్ళని టెర్రరిస్టుల కంటే దారుణం అనాలి. ఇక వీళ్ళని బతుకున్న వాళ్ళని చంపడం, వాళ్ళు అక్కడ చేస్తారు, వీళ్ళేమో లోకల్లో చేస్తున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అసలు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఈ అధికారులు, వ్యవస్థ ఇట్లా తయారైపోయింది. ఇక మరి జిల్లా కలెక్టర్ గారు స్పందించి దీని మీద ఏం నిర్ణయం తీసుకుంటాడు, మరి ఆ ల్యాండ్కు సంబంధించి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తాడా లేకపోతే ఇక ఏం చేస్తాడా అనేది అయితే ప్రజలైతే ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఎన్ని కథనాలు రాసినా కానీ స్పందన రావట్లేదు. ఎంత ఆధారాలతో సహా నిరూపించిన ఈ 49/46 సర్వే నెంబరు, ఒక్క నిమిషం, 49/46 సర్వే నెంబర్లో అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఆధారాలతో సహా బయటపెట్టినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదంటే మరి అధికారులు అమ్యామ్యాలకు అలవాటు పడ్డరా ఏంది కథ అనేది ప్రజలైతే చర్చించుకుంటున్నారు. చూస్తూనే ఉండండి, మరొక కథనంతో మళ్ళీ కలుద్దాం. Y7 news.